महाश्रीग्रब भयो नमः अरि ओम महां अघोरे भयो तघोरे तो भयो घोरा घोरा तेरे प्याह नमस्ते अस्तुर्धारुपे प्याह सर्वम् परमेश्वरार परमस्तो अंधरे घोड़ा వచ్చేటువంటి జూన్ నెలలో జరిగేటువంటి కాలమాన పరిస్థితుల ప్రకారంగా తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి ఏ రాశివారు ఏ మంత్రాన్ని అయితే పఠిస్తే మీ ప్రమాదాలు కానీ లేదా ఆర్థిక సమస్య జూన్ నెలలో కొంచెం మెరుగుపడటం కానీ ఆరోగ్యమైనటువంటి వ్యవస్థ స్థితి అన్నీ కూడా సమతుల్యంగా ఉండడం అనేటువంటి విషయాన్ని మీకు యథాశక్తానుసారం ఈశ్వర ప్రకారంగా వివరించడం జరుగుతుంది ఇందులో కేవలము జూన్ నెల మాత్రమే మీకు రెమెడీలు అనేటువంటివి చెప్పడం జరుగుతుంది ఏ రాశివారు ఏ దేవతారాధన చేయాలి ఏ పుష్పాలతో పూజ చేయాలి ఏ బీజాక్షరాన్ని పఠిస్తే గనక వారి కోరికలు తీరుతాయి అనేటువంటి విషయాన్ని కూడా వివరణగా చక్కగా ఏ రాశికి వారికి విడివిడిగా చెప్పడం జరుగుతుంది ఈ ఫలితాలు మీరు మీ యొక్క స్థితి అనుసారం ఆచరించి ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల కటాక్షానికి అందరూ కూడా పోబడి జగజ్జని అంబగడాక్షంతో ఉన్నతమైనటువంటి మనోవాంఛుల్లు పొందుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు ఈ యొక్క రాశి ఫలితంలో జూన్లో చేయవలసినటువంటి పూజ అదేవిధంగా మంత్రోచ్చారణ జపార్థం ఏ విధమైనటువంటి దానయుక్తాలు చేయాలి అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా మీకు వివరించేటువంటి ప్రయత్నాన్ని చేస్తాం ఇదంతా కూడా పార్వతీ పరమేశ్వర అనుగ్రహ ప్రకారంగా జరుగుతుందని భావిస్తూ మీకు తెలియజేయడం జరుగుతున్నది తదుపరి వృచ్చిక వారు జూన్ నెలలో వృక్షిక రాశి వారు పదకొండు పన్నెండు ఇరవై ఎనిమిదో తారీఖు ఈ మూడు రోజులు చాలా జాగ్రత్తగా ఉండేటువంటి వ్యవస్థ నడుస్తూ ఉంటుంది అయితే వృచ్చిక రాశి వారు ఈ మూడు తేదీల్లో కూడా శివాలయ దర్శనం అనేటువంటిది దర్శించుకోవాలి రెండవది వీరికి అనుకున్నటువంటి ఫలితాలు చేదాకా వచ్చి ఆగిపోతూ ఉంటాయి కాబట్టి వీరేం చేయాలి అంటే ఓం హైం శ్రీం క్లీం మహాదేవి నమ అని చెప్పి ఈ మంత్రాన్ని నిత్యము కూడా పఠించుకోవడం చాలా మంచిది అదేవిధంగా గర్భిణీ స్త్రీలు వివాహం కావలసిన వారు అంతేకాకుండా సంతానం కోసము ఎదురు చూస్తున్నటువంటి వారి ముగ్గురూ కూడాను ప్రతి నిత్యము కూడా తామరపు దొరికితే తామరపు లేని పక్షంలో తెల్లటి బియ్యాన్ని చేతిలో పట్టుకుని సిం శివాయనమ రం శివాయనమ ఎం శివా అని చెప్పి ఆ తెల్లటి శ్వేతాక్షతులు పరమశివుని యొక్క పాదాల వద్ద సమర్పిస్తున్నట్టుగా భావించి దేవాలయంలో స్వామివారి ముందు అర్పించగలిగితే మంచి ఫలితాలు ఏర్పడతాయి విదేశం వెళ్ళాలనుకున్నవారు ఉద్యోగ ప్రాప్తి కోసం చూస్తున్నవారు విద్యలో ఇబ్బందులు పడుతున్నవారు ఎవరైతే ఉన్నారో వీరు ఈ యొక్క రుచికి రాసివారు జూన్ నెలంతా కూడాను కందులు తీసుకుని మిక్సీ పెట్టి ఆ కందిల యొక్క పొడిని దాంట్లో కాస్త బెల్లాన్ని రగ్గరించి ఏదన్నా పావురాలు కానీ లేదా ఆవు కుడితిలో కానీ కలిపి ఆవు తీసుకునేటువంటి మిశ్రమాలు ఏవైతే నీళ్ళలో కానీ దాంట్లో కానీ కలిపి వాటికి పెట్టడం వల్ల మంచి ఫలితాలు ఏర్పడే అవకాశం ఏర్పడుతుంది ఇక రాజకీయము సినీ పరిశ్రమ సంగీత సాధ్యంలో ఉన్నవారు ఎవరైతే ఉంటారో మీ శ్రమకు గుర్తింపు కలిగినా సరే ఏదో తెలియని లోన భయం అనేటువంటిది ఏర్పడుతుంది ఆ భయం పోవడానికి ప్రతి నిత్యము కూడా ఓం రేమ్ రామ్ రేమ్ రు రూ భైరవాయన అని చెప్పుకోవడం చాలా మంచిది అంతేకాకుండా ఈ వృచ్చిక రాశి వారు ఎవరైతే వ్యాపారం ప్రారంభం చేద్దామనుకుంటున్నారో వారు ఇరవై నాలుగు తర్వాత శ్రీకారం చుట్టుకోండి వీరు ఏదన్నా సుబ్రహ్మణ్య వారి దేవాలయానికి వెళ్ళి పసుపు కలరు వస్త్రం మీద శ్రీ నమః అని లిఖించుకుని స్వామివారి పాదాల దగ్గర పెట్టి మీరు ఏ వ్యాపారం అయితే ప్రారంభం చేద్దామనుకున్నా ఆ స్థలం వద్ద ఆ యొక్క పసుపు వస్త్రాన్ని ఉంచుకోవడం అనేటువంటిది చాలా ఉత్తమమైనటువంటి విషయానికి దోహదపడుతుంది అంతేకాకుండా వృచ్చిక రాశిలో ఉన్నవారు కాస్త ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి ప్రతినిత్యము కూడా నేతి దీపారాధన చేస్తూ స్త్రీ సూక్తాన్ని పట్టించుకోవడం కానీ స్త్రీ సూక్తాన్ని విన్న అద్భుతమైనటువంటి ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి వృచ్చిక రాశిలో రాజకీయంలో ఎవరైతే ఉంటారో వారికి అనుకూలమైన వాతావరణం ఈ జూన్ నెలలో జరుగుతూ ఉంటుంది కావున వీరు ప్రతినిత్యము కూడా క్లీం భైరవీ నమ క్లీం భైరవి నమహ అని చెప్పుకోవడం అత్యంత శ్రేష్టకరమైనటువంటి విషయంగా చెప్పవచ్చు వృచ్చుక రాశిలో వారు ప్రతి ఒక్కరూ కూడా పదకొండు పంతొమ్మిది ఇరవై తొమ్మిది ఈ తారీఖులు ఇరవై ఆరు కూడా ఈ తారీఖులో చాలా జాగ్రత్తగా ఉండడం అనేటువంటిది చెప్పదగ్గ సూచనగా చెప్తున్నాను ఇప్పుడు మీకు వివరించినవన్నీ కూడా ఆ రాశి వారికి ప్రమాదాలు కానీ లేదా అనుకున్నటువంటి వాతావరణం ఏర్పడము ధనం రావడము వచ్చిన ధనాన్ని నిలకడగా ఉపయోగించుకోవడానికి ఉపయోగించేటువంటి మంత్రం వరకే ఇది కేవలము అమ్మవారి అనుగ్రహంతో పంచాంగకర్తల యొక్క నిర్ణయంతో నా మేధా సంపత్ ఉపయోగించి మీకు తెలియజేయడం జరిగింది కావున వీటిని పాటిస్తూ మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలను దూరంగా పెట్టుకుంటూ అవకాశాలని అందిపుచ్చుకుని ధర్మమైన కార్యక్రమాన్ని చేసుకోవడానికి ఏర్పడుతున్నటువంటి మహత్తవకాశంగా దీన్ని భావించండి ప్రతి నెలా కూడా స్థితి గతి రెండూ మారుతూ ఉండడం వల్ల ప్రతి నెల నెలా కూడా మీకు ఏ రెమెడీ అంటే ఏ మంత్రం చదివితే ఏ ఫలితం వస్తుంది ఎందుకని ఈ మంత్రాన్ని మనం ఇప్పుడు ఎందుకు చదువుకోవాలి ఎక్కడ ఎక్కడ మనం తక్కువ ఖర్చుతో అయ్యేటువంటి రెమెడీలు అంటే యజ్ఞ యాగాది వ్రతాలు హోమాలు కాకుండా తక్కువగా అంటే గ్రాసం అయ్యే ఎవరికి ఆవుకు కానీ లేదా మేకలకు కానీ చీమలకు కానీ చేపలకు కానీ మొక్కలకు కానీ ఏ విధమైనటువంటి దానం చేయడం వల్ల ఏ ఫలితాలు మనం అందుపుచ్చుకుంటాము అనేటువంటి విషయాన్ని ఇదే విధంగా చక్కగా క్షుణ్ణంగా మీ అందరికి కూడా వివరించిస్తాను అంతేకాకుండా జాతకంలో డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ తెలిసినప్పుడు దాని యొక్క స్థితిగతులు మారినప్పుడు ఆ నక్షత్ర వ్యవస్థను బట్టి కూడా మీరు నన్ను సంప్రదించినట్లయితే వివరణగా దాని క్రతువుని ఆలోచించి ఇది ఈ పనులు చేసుకోండి అని మీకు చెప్పడం జరుగుతుంది అది పరిపూర్ణమైన జాతక పరిశీలన అంటారు ఇది కేవలము నామాది స్థితి అనుసరించి చెప్పేటువంటి జాతకం మాత్రమే దీన్ని ఎవరూ కూడా పట్టుకోవద్దు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ నక్షత్రాలు అన్నీ తెలిసిన వారు ఖచ్చితంగా మీ స్థితులన్నీ పరిపూర్తిగా తెలుసుకుని మీ జాతక నివృత్తులు చేసుకుని ఉన్నతమైన స్థితిగతులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు తెలిసినటువంటి విద్యను మీ ముందు తెలియజేయడం జరిగింది పరమేశ్వరార్